రామగుండం కార్పొరేషన్ ఏరియా యాదవ సంఘం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం గోదావరి ఖనిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను వైభవంగా నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకల సందర్భంగా 50 ఫీట్ల కృష్ణుని చిత్రపటానికి క్రేన్ సహాయంతో గజమాలలను అలంకరించారు. ఆధ్యాత్మిక సందడి మధ్య జరిగిన ఈ వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హారి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ ధర్మం పక్షాన నిలబడి యుద్ధం చేసిన శ్రీకృష్ణుని ఆదర్శంగా తీసుకొని ప్రజలంతా ముందుకు సాగాలని కోరారు. శ్రీకృష్ణుని చల్లని చూపు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఒక అబ్బాయిని తన భుజాలపై వెక్కించుకొని ఉట్టి కొట్టి అందరినీ ఉత్సాహపరిచారు. బాణసంచా పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ యాదవ్ సంఘం నాయకులు నిర్వహించిన ఈ వేడుకలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.
గవర్నర్ సమ్మయ్య గారు, బి వీరల్ గారు, వడ్డీ రవి గారు, ఎంకే యాదవ్ గారు, యువజన విభాగం నియోజకవర్గ అధ్యక్షులు ఆర్కే గారు, లక్ష్మీనారాయణ గారు కూడా వేదిక మీదకి రావాలి.
సంతోషాలు ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ నగరం పూర్వ వైభవం తీసుకురావాలని ఆ దేవదేవుడు శ్రీకృష్ణుని మనస్ఫూర్తిగా రామగుండం ప్రజల పక్షాన కోరుకుంటా ఉన్నా. ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా చేస్తాం. రామగుండం అభివృద్ధి కార్యక్రమంలో మీ పక్షాన అనేక సార్లు పోటీ చేస్తే మీరు నాకు అవకాశం కల్పించారు, నన్ను ఆశీర్వదించారు, నన్ను ఆదరించారు, హక్కున చేర్చుకున్నారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రాంత పూర్వవైభవం తీసుకురావడానికి నిరంతరం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏది వేదిక ఉన్న వాళ్ళని ముందున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నా. ఈరోజు యాదవ బంధువుల మీద ఖచ్చితంగా ఉండాలని రాత్రి యాదవ సంఘం సంబంధించిన మిత్రులందరూ కూడా అడిగిన వెంటనే ముఖ్యమంత్రి గారు అలా సింగరేణి ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులతో సమావేశం పెట్టినా వారితో ప్రత్యేకంగా కోరుకొని మరి ఈరోజు కార్యక్రమం రావడం జరిగింది. రాత్రి సోదరుడు నరేష్ కూడా మెసేజ్ పెట్టాడు, తప్పకుండా రావాలన్న అన్ని మానుకోవాలని. మా లింగస్వామి గారు, రవికుమార్ గారు ఆశీర్వాదం తీసుకోవడానికి.
గోదావరి ఖనిలో అనేక సంవత్సరాలుగా ఈ ఉత్సవాన్ని జరిపిస్తూ ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా ఉన్నటువంటి గోదావరి ఖనిలో శ్రీకృష్ణ జన్మ అష్టమి వేడుకలు, జయంతి వేడుకలు ఘనంగా గోదావరి ఖని చౌరస్తాలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న యాదవులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో పండుగలన్నిటి కూడా ఒక సమాజాన్ని కలిపే విధంగా ఉండడం కోసమే పండుగలు ఏర్పాటు చేశాం. అన్ని పండుగలకు కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉన్నది, ఒక కారణం ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఈ పండుగను ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇంతమందిని ఒక దగ్గరికి తీసుకొచ్చినటువంటి పండుగలు మనం కలిసి ఉండడానికి నిదర్శనం. అదేవిధంగా ఇవాళ శ్రీకృష్ణుడిని ప్రపంచమంతా కూడా ఆదర్శంగా తీసుకుంటారు. వారు ఇచ్చినటువంటి భగవద్గీత కానీ, వారు చిన్నప్పుడు ఉన్నటువంటి లీలలు కానీ, ఇవన్నీ కూడా జీవితంలో మనం ఉన్నత స్థానం పోవడానికి, ఒక క్రమశిక్షణమైనటువంటి మార్గదర్శనంలో పోవడానికి ఇవన్నీ కూడా సహకారం చేస్తూ ఉంటాయి. ఇవాళ భగవద్గీత వారు ఏదైతే శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీతను మన జీవితంలో ఆచరించడానికి, మనం దుఃఖంలో ఉన్నప్పుడు కావచ్చు, మనం అనేక కష్టాలు ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవనాన్ని కొనసాగించాలనే దాని మీదనే ఈ యొక్క భగవద్గీత జరిగింది. అట్లాంటి భగవద్గీతను ఇవాళ ఏదైతే చనిపోయినప్పుడే పెడతా ఉన్నాం. వాస్తవానికి భగవద్గీత ద్వారా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏమైనా కానీ చనిపోయిన దగ్గర పెట్టుకునే పరిస్థితికి ఇవాళ వచ్చినాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ప్రజానికం ద్వారా, ఈ వేదిక ద్వారా అందరికి కూడా దయచేసి కోరుతా ఉన్నాం, చనిపోయినప్పుడు కాకుండా రోజు కూడా మన ఇంట్లో దాన్ని వినిపించే విధంగా, అదేవిధంగా మనం చదివే విధంగా ఆ ప్రయత్నం ఉండాలని చెప్పి దానికి యాదవ సంఘం, ఇక్కడ ఉన్నటువంటి మిగతా సంఘాలన్నీ కూడా కృషి చేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, నాయకులు పాతపల్లి రవి, గోపి, మల్లేష్, మధు, మహంకాల్ స్వామి, తిప్పారం శ్రీనివాస్, లింగయ్య, అడ్డాల రామస్వామి, ఓదెలు, గుంపుల ఓదెలు, సారయ్య, సాంబయ్య, యుగేందర్, రవీందర్ అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.